నమస్తే, నేను ప్రశాంత్. రాప్తాడులో వైఎస్ జగన్ గారి హెలికాప్టర్ ఇన్సిడెంట్ అయితే మనం గత 2-3 రోజులుగా అయితే చూస్తున్నాము. అసలు నిజానికి ఆ హెలికాప్టర్కి ఏం జరిగింది, ఇప్పుడు ప్రస్తుతం అసలు హెలికాప్టర్ ఎలా ఉంది, ఎక్కడ ఉంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ గత 2-3 రోజుల నుంచి అయితే మనం ఈ హెలికాప్టర్ ఇష్యూ చూస్తున్నాము. అయితే ఇందులో చాలా రూమర్స్ కూడా వస్తున్నాయి. ఏంటంటే ఇదంతా కావాలనే జగన్ గారే చేయించుకున్నారు, జగన్ గారే చేశారు, ఇదంతా ఒక స్క్రిప్టెడ్ అని చెప్పేసి అయితే ఇలా కూడా వస్తున్నాయి. అసలు నిజానిజాలు ఏంటి నిజానికి? అండ్ జగన్ గారు ఏమంటున్నారంటే మాకు పోలీసులు సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు, అందుకే ఇలా జరిగింది, సో పోలీసులు మా మీద కక్ష పట్టారు అని చెప్పేసి కూడా ఇలా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిజానికి ఏం జరిగింది?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా దాని వెనక ఏదో ఒక కుట్ర ఉంటుందని, అతని మాట తీరు, అతని నడక, అతని ప్రసంగం, అతను చేసే ప్రతి పని ఒక డ్రామా, ఒక నాటకం అనేది వాళ్ళ ప్రజల్లో ముద్రపడిపోయింది. ఇప్పుడు ఈ హెలికాప్టర్ అనేది కూడా ఒక డ్రామా. ఎందుకంటే గతం నుంచి అతను ఓడిపోయిన దగ్గర నుంచి నాకు బందోబస్తు పెంచండి, నాకు సీఎం చంద్రబాబుకి ఎంత సెక్యూరిటీ ఉందో అంత సెక్యూరిటీ ఇవ్వండి అని అతను లేఖల మీద లేఖలు రాయటం, డిమాండ్ల మీద డిమాండ్లు రాయటం. ఇప్పుడు రేపొద్దున మళ్ళీ వీళ్ళు ప్రధాని మోడీని కలుస్తారట. ఏది అంబటి రాంబాబు, వీళ్ళేళ్ళ అప్పిరెడ్డి వీళ్ళందరూ చెప్తున్నారు. బొత్స సత్యనారాయణ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఏదో థ్రెట్ ఉంది, ఆయనకి బందోబస్తు పెంచాలా.
అవును.
గతంలో గవర్నర్ని కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఇప్పుడు అతను జెడ్ కేటగిరీలో ఉన్నాడు. ఒక మాజీ ముఖ్యమంత్రికి ఎంత భద్రత ఉందో అంత భద్రత అతను కల్పిస్తున్న నేపథ్యంలో హోమ్ మినిస్టర్ అనిత అన్నారు, 1100 మంది సిబ్బందిని మేము అక్కడ డిప్లాయ్ చేసామన్నారు. ఒక్క హెలీప్యాడ్ దగ్గరే 250 మంది పోలీసు ఉన్నారు. అంటే ఆ రోజు ఉదయం నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో మెసేజెస్ పెట్టాడని, అందరూ హెలిప్యాడ్ దగ్గరికి వేలాది మంది దూసుకురావాలనే మెసేజ్ వెళ్ళిందని.
అవును.
అంటే అక్కడ పెట్టిన బ్యారికేడ్స్ పోలీస్ చెప్పింది ఏమని, ఈ బ్యారికేడ్స్ బాగా బలహీనంగా ఉన్నాయి, ఇది కాదు, మీరు గట్టిగా రెండంచెల్లో పాతండి అంటే వాళ్ళేంటి తోస్తే పడిపోయేటట్టుగా బ్యారికేడ్స్ పెట్టడం, వేలాది మందిని హెలికాప్టర్ చుట్టూతా వచ్చేటట్టుగా పిలిపించటం. అంటే ప్రకాష్ రెడ్డి తోపుదుర్తి ఈ మెసేజ్ పెట్టాడా, జగన్మోహన్ రెడ్డి చెబితే చేశారా?
అవును. అక్కడ ఉన్న వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తే ఇతర డిస్టిక్ల నుంచి కూడా వచ్చినట్లు తెలుస్తుంది.
అంటే
అంటే వేరే ప్రజలు కూడా అక్కడికి చాలామంది అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చారు. సో వీళ్ళే పిలిపించుకున్నారని చెప్పేసి కూడా ఇలాంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
13 నియోజకవర్గాల దగ్గర నుంచి జనాన్ని మొబైల్ చేశారు, జన సమీకరణ చేశారు. అదేంటది పరామర్శ.
పరామర్శకి ఇంతమంది జన సమీకరణ చేయాల్సిన అవసరం ఉందా? అనేక చోట్ల వీడియోలన్నీ వాళ్ళ మీడియాలో చూసాం, ఆ డబ్బులు పంచుతున్న వీడియోలు.
అవును.
అంటే డబ్బులు ఇచ్చి జనాన్ని తెప్పించుకోవటము, తర్వాత అసలు ఆ హెలికాప్టర్ ధ్వంసం ఏది. ఇప్పుడు అసలు ఇక జగన్మోహన్ రెడ్డికి ఎవరన్నా హెలికాప్టర్ ఇస్తారా? ఈ విధంగా నష్టం చేస్తే ఏ ఏజెన్సీ కూడా ఇవాళ జగన్ రాకపోకలకి హెలికాప్టర్ ఇవ్వడానికి సుతరాము ఇష్టం ఉండదు, ముందుకు రావు.
అవును.
ఇప్పుడు మనం చూసాం, అతను ఎవరో తన బినామీ కంపెనీ వాళ్ళని హెలికాప్టర్ అడిగితే వాళ్ళు అసలు ఇవ్వటానికి ముందుకు రాల. ఇప్పుడు వీళ్ళు వచ్చారు. వస్తే ఏం జరిగింది? ఆ విండ్ షీల్డ్ దెబ్బతిందని, ఆ ఫ్యాన్ రెక్కలు వీళ్ళు పాడు చేశారని, అసలు అది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు యాక్చువల్గా మీరు ఇందాక ఇంట్రోలో అన్నారు అసలు హెలికాప్టర్ ఏమైంది అంటున్నారు.
అవును.
ఇప్పుడు హెలికాప్టర్ బెంగళూరులో బయలుదేరింది, ఇక్కడ తీసుకొచ్చి దించింది పాపిరెడ్డిపల్లి. పాపిరెడ్డిపల్లి నుంచి మరి ధ్వంసమైనటువంటి హెలికాప్టర్ వివిఐపిని ఎందుకు తీసుకెళ్ళలేదు? జగన్మోహన్ రెడ్డి రోడ్డు మార్గంలో ఎందుకు వెళ్ళాడు? అది ప్రయాణానికి అనుకూలంగా లేకపోతే ఎలా ఎగిరింది?
అవును.
పైలటు దాన్ని ఎందుకు తీసుకెళ్ళాడు? ప్రయాణానికి అనుకూలంగా లేని ఏ చాపర్ని తీసుకెళ్ళరు. అంటే అది ప్రయాణానికి అనుకూలంగా ఉన్నమాట వాస్తవమే. అది నిజమైతే మరి జగన్మోహన్ రెడ్డి దానిలో ఎందుకు వెళ్ళా, రోడ్డు మార్గంలో ఎందుకు వెళ్ళాడు? అక్కడ ఒక బ్యాగ్ మిస్ అయింది అంటున్నారు. ఆ బ్యాగ్ ఎవరిది? అది పైలట్ బ్యాగ్ మిస్ అయిందా, అది జగన్మోహన్ రెడ్డి బ్యాగా? అనేక అనుమానాలు దీనిపైన ఉన్న నేపథ్యంలో దానిపైన ఇవాళ నివేదిక కోరారు. ఏది ఆ ఏజెన్సీని అడిగితే వాళ్ళు ఏమంత స్పందించకపోతే ఏపీ పోలీస్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడికి సంప్రదించటం, కేంద్ర మంత్రి నుంచి ఇప్పుడు ఒత్తిడి వస్తే ఇచ్చే నివేదిక ఎలా ఉంటుందో చూడాలి.
అవును.
ఏది అది జక్కూరు వెళ్ళాలి. జక్కూరు నుంచి బయలుదేరి వచ్చిన హెలికాప్టర్ మళ్ళీ తిరిగి జక్కూరు చేరల. ఇప్పటికి అది ఎక్కడుంది, ఏమైందనేది వాళ్ళ అనుమానాల నేపథ్యంలో అటు హెలికాప్టరు దాన్ని అడ్డం పెట్టుకుని అతను మళ్ళా law and order problem create చేయడం, ఇప్పుడు పోలీసులను బట్టలు ఉడదీస్తా అని రెచ్చగొట్టడం ఒక ఎత్తు, ఇప్పుడు మళ్ళీ తన బందోబస్తు పెంచడం కోసం ఈ డ్రామా.
అవును.
గతంలో మనం చూసాం అనేక సందర్భాల్లో మిర్చి యార్డుకి గుంటూరు వెళ్తూ కూడా ఇదే డ్రామా. ఏది అక్కడ ఒక వెహికల్ పంపిస్తే తాడేపల్లిలో గత ముఖ్యమంత్రి ప్రయాణించిన వాహనం, మాజీ సీఎం ప్రయాణించిన వాహనాన్నే నువ్వు మాజీ సీఎంగా నీకిస్తే ప్రోటోకాల్ అది ఎక్కకుండా తను ఏదో వేరే వెహికల్ తెప్పించి ఎక్కడం, అది అసలు కండిషన్లో లేదంటాం. ఆ రోజు ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేశాడు.
అవును.
మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా రభస.
అంటే తన సెక్యూరిటీని తనే ఒక సమస్యగా మలచి చిత్రించి దాన్ని ప్రభుత్వానికి ఎక్స్పోజ్ చేసి ప్రభుత్వ వైఫల్యంగా చూపించి ఇంకా ఎక్కువ సెక్యూరిటీ పొందే తాపత్రయం కనపడతాను.
మనకు గతంలో ఏదైతే కోడి కత్తి, ఆ గులకరాయి ఇవి ఇలాంటివి ఏదైతే స్క్రిప్టెడ్ ఉన్నాయో, సో ఇది కూడా అలాంటి స్క్రిప్టెడే అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది కూడా అలాంటిదే అనుకోవచ్చా?
అంటే ఆయన డ్రామా ఏది, డ్రామా లేనిదే జగన్ లేడు, జగన్ లేనిదే డ్రామా ఉండదన్నమాట. అంతగా పండిస్తాడు. మనం చూసాం ఏది గతంలో జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసు ఎన్ని డ్రామాలు ఆడారు. అది హత్య కాదన్నారు, సొంత చిన్న అన్న అక్కడ సొంత మనుషులే సొంత ఇంట్లో చంపారు. చంపితే దానికి ఏమని గుండెపోటనే డ్రామా ఆడారు. అసలు అక్కడ హత్య కాదు అన్నట్టుగా దాని ఆధారాలన్నీ ధ్వంసం చేసేసి, రక్తపు మరకలు తుడిచేసి, చుట్టూతో పూలు చల్లి పూలదండల్లో ముంచేసి అక్కడ అసలు బ్లడ్ కనపడకుండా చేయాలని చూశారు. సునీత వచ్చి పోస్ట్ మార్టంకి పట్టుబడ్డ తర్వాతే అది హత్య అని తేలింది. ఈలోపు అనేక డ్రామాలు ఆడారు. నారాసుర రక్త చరిత్ర అన్నారు, లేకపోతే వివాహేతర సంబంధాలు అన్నారు, బెంగుళూరు భూ వివాదం అన్నారు. అంటే మీరన్నారు ఏదో ఆ తర్వాత కోడికత్తి కేసు, అదొక డ్రామా.
అవును.
ఏంటి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అతనేదో మంచినీళ్ళ కోసం అతను మంచినీళ్ళు ఇవ్వటానికి ఇస్తే అతను ఇతన్ని పొడిచినట్టుగా, ఆ పొడిస్తే కనీసం దాని మీద గాయం లేదు, చొక్కా కూడా చిరగలేదు, అక్కడ వైద్యం చేయించుకోకుండా మళ్ళీ వెంటనే తిరిగి వెళ్ళిపోయాడు. నిజంగా నీకు గాయం అయితే అతను పొడిస్తే అక్కడ విశాఖ హాస్పిటల్లో చేరాలి. వచ్చి ఎక్కడ చేరాడు? హైదరాబాద్ హాస్పిటల్లో, వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్లో చేరాడు.
అవును.
అక్కడ పెద్ద సినిమా, ఏది అసలు విషపూరితమైన కత్తి అని, అదేదో అసలు ఇంతలో జరిగిందని, అది ప్రాణాపాయం అని, హత్యాయత్నం అని ఆ డాక్టర్లకు మళ్ళీ పోస్టులు ఇచ్చాడు. సీఎం కాగానే ఒకటి మెడికల్ కార్పొరేషన్ చైర్మన్గా, ఇంకొకటి ఇంకో కార్పొరేషన్ చైర్మన్గా చేశాడు ఇద్దరు డాక్టర్లని. అంటే కనీసం ఆ కేసులో సాక్షిగా కూడా అక్కడ వాంగ్మూలం ఇవ్వలేదు, బాధితుడిగా వాంగ్మూలం ఇవ్వలేదు. 5 ఏళ్ళు అతను జైల్లో మగ్గేలా చేశాడు కోడికత్తి సీన్ని. కోడికత్తే కదా గులకరాయి, ఎన్నికలకు ముందు సునీతే తిట్టింది, అరే నాయన ఆ ప్లాస్టర్ తీరా అన్నాయి, అది కనుక ప్లాస్టర్ ఇంకా ఎక్కువ రోజులు ఉంచితే నీకు అసలు సెప్టిక్ అయిపోయి మొత్తం మెదడుకు వచ్చుద్ది, చిన్న రాయి తగిలితే నువ్వు దానికి ఇంత పెద్ద బ్యాండేజ్ చేసి నువ్వు అంత సినిమా చేస్తావా?
సో ఇదంతా ఒక డ్రామా, ప్రజల నుంచి సింపతి కొట్టేయడానికి. సో ఇదంతా జగన్ గారు ఆడిన డ్రామా అంటారు.
అంటే ఏ డ్రామాలు అయితే జగన్కి కలిసి వచ్చాయనుకుంటున్నాడో ఆ డ్రామాలే వికటిస్తున్నాయి. ఇవాళ జగన్ ముగింపు కూడా డ్రామాగా మారే అవకాశం ఉంది.
Thank you sir.
నమస్తే.